నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
సార్, యాక్చువల్గా ప్యాషన్ ఇప్పుడు చాలా వరకు చదువుకొని ఆ, మీరే ఉన్నారు, you're well educated. చాలా రకాల మ్, ప్రొ అంటే చాలా రకాల ప్రొఫెషన్స్లో మీరు, అంటే ఇది అది అని కాదు, కంప్లీట్గా ఒక పర్సన్ అంటే ఫుల్ ఫ్లెజ్డ్గా అన్ని విషయాల గురించి మాట్లాడగలిగే వ్యక్తి మీరు. చదువుకున్న చదువుకి చేసే పనులకి సంబంధం ఉండదు. కొంతమంది పోలీస్ ఆఫీసర్ అవుదాం అనుకుంటారు, యాక్టర్ అవుతారు. కొంతమంది డాక్టర్ అవుదాం అనుకుంటారు, ఏమీ చేయకుండా ఇంట్లో మిషన్ కుట్టుకుంటారు. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్యాషన్తో మొదలయ్యి ఫైనల్గా ఎండ్ ఆఫ్ the time వచ్చేసరికి ఒక వృత్తిలో అలా మిగిలిపోతూ ఉంటారు. జనరల్గా ప్యాషన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి అంటే వాళ్ళకి అసలు మినిమం ఉండాల్సిన ఆ లక్షణం ఏంటి?
ఫ్లో స్టేట్ అండి. వాటర్ లాగా ఫ్లో అయ్యే విధానం. ఫ్లో స్టేట్ అంటే సహజంగా మన చిన్నప్పటి నుంచి కూడా మీరు గమనించండి, టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్లో నువ్వు గ్రూప్ని సెలెక్ట్ చేసుకున్నావు, ఇంజనీర్ అవ్వు, నువ్వు యూఎస్ వెళ్ళు, నువ్వు బాగా సంపాదించు, ఇంటికి డబ్బులు పంపించేసి ఒక మంచి బిల్డింగ్ కట్టించు, సో ఇంకా పెళ్లి చేసుకో, నువ్వు అక్కడే ఉండిపో, రోబోటిక్గా పని చేసుకుంటూ ఉండిపో. సో ఈ టైప్ ఆఫ్ స్టైల్ని పీపుల్కి అలవాటు చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఏమవుతుంది, ఒక మోడల్ ఆఫ్ సో సోషల్ లివింగ్ అనే దాన్ని ఒక స్టాండర్డైజ్ చేసి నువ్వు ఎలా జీవిస్తే మాత్రమే నీ జీవితం అనేది పరమార్థ ఒక గొప్ప జీవితం అని చెప్పేసి అని పేరెంట్స్, సొసైటీ వాళ్ళకి లేబుల్ వేసి టెస్టెడ్ ఓకే అని చెప్పేసి అని ఏ గుడ్ ప్రోడక్ట్ని అయితే మనం సర్టిఫై చేస్తామో, సో ఇతను యూఎస్లో ఉన్నాడు, ఇంటికి డబ్బులు పంపిస్తున్నాడు, బాగా సెటిల్ అయ్యాడు కాబట్టి ఇతను టెస్టెడ్ ఓకే, ఇతను గొప్ప అతను అని చెప్పేసి అని సొసైటీ లేబుల్ వేస్తే అలా బతికేసేస్తున్న రొటీన్ జీవితాలు చాలామందివి.
ఓకే.
అలా కాకుండా సో దాంట్లో ఏమవుతుంది, సొసైటీకి కేవలం నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పొద్దున్న సాయంత్రం దాకా నువ్వు ఈ పని చేస్తే మాత్రమే సొసైటీ అనేది అప్రిషియేట్ చేస్తుంది. ప్లస్ మనం కూడా ఏంటంటే ఓకే నాకు ఇది చాలే, నాకు దీంతో సరిపోతుంది, నేను కొత్త ఏం నేర్చుకుంటా అన్నట్లు ఉంటారు. సో సెకండ్ థింగ్ ఏంటంటే చాలామంది ఇంకా పోలీస్ ఆఫీసర్స్ కానీ మిగతా డొమైన్స్లో ఉన్నవాళ్ళు కానీ డాక్టర్స్ కానీ నాకు ఎంతవరకు ఉంటే చాలు, నాకు డాక్టర్ ప్రాక్టీస్ పేషెంట్లు ఉంటే చాలు, లేకపోతే నేను పోలీసు ఇది చేస్తే చాలు అన్నట్లు ఉంటూ ఉంటారు. కానీ వృత్తి వేరు. ఒక మనిషిలో యాక్చువల్లీ రెండు టైప్ ఆఫ్ బ్రెయిన్స్ ఉంటాయి. ఒకటి వచ్చే లెఫ్ట్ బ్రెయిన్, రెండు right brain. Left brain వచ్చేటప్పటికి లాజికల్ థింకింగ్ ఉంటుంటే right right brain creative thinking ఇది ఉంటుంది. సో లెఫ్ట్ బ్రెయిన్ అనేది మీ కెరీర్ని డామినేట్ చేస్తూ ఉంటే, కెరీర్లో ప్రోగ్రామర్గా లాజికల్ థింకింగ్ కావచ్చు, లేకపోతే మ్యాథమెటిక్స్ కావచ్చు, లేదా వృత్తిపరమైన బయట లా అండ్ ఆర్డర్ చూసుకోవడం ఇలాంటివి కావచ్చు, ఇదంతా కూడా లెఫ్ట్ బ్రెయిన్ చూస్తూ ఉంటే, రైట్ బ్రెయిన్ని జీవితాంతం ఉపయోగించలేకపోయిన వాళ్ళు ఆటోమేటిక్గా లైఫ్లో నిరుత్సాహంతో ఈ జీవితంలో ఇది మనం ఏం పెద్దగా సాధించలేకపోతున్నాం అని చెప్పేసి నిస్పృహతో సాయంత్రానికి అయిన తర్వాత మీరు చూడండి చాలామంది హాబీస్ని కల్టివేట్ చేసుకోలేని వాళ్ళు, కొత్త విషయాలు నేర్చుకోలేని వాళ్ళు, సాయంత్రం అయితే కనుక ఈవినింగ్ సిక్స్ సెవెన్ అయితే కనుక ఫ్రెండ్స్ని వేసేసుకొని ముందు పార్టీలు చేసుకోవటం కావచ్చు, లేకపోతే ఫుడ్కి అడిక్ట్ కావటం కావచ్చు, లేకపోతే కనుక జస్ట్ ఊరికి బద్ధకంగా లైఫ్ని లీడ్ చేయడం కావచ్చు చేస్తూ ఉంటారు. ఎందుకంటే they are not stimulating their right brain.
హ్మ్.
ఎవరైతే వీళ్ళల్లో కూడా కొంతమంది డాక్టర్లు కానీ, కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ కానీ, కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ మంచి పొయిటరీ రాసేవాళ్ళు ఉన్నారు, కథలు రాసేవాళ్ళు ఉన్నారు, లేకపోతే మంచి వెకేషన్స్కి రకరకాల ప్లేసెస్కి వెళ్ళి ఫోటోగ్రఫీ తీసేవాళ్ళు ఉంటారు. సో వీళ్ళంతా నాకు ఈ ఫీల్డ్ మాత్రమే కాదని చెప్పేసి కొత్త కొత్త ఫీల్డ్స్లో, కొత్త డొమైన్స్లోకి ఎంటర్ అయ్యేసి అక్కడ కూడా ప్రామినెంట్గా వాళ్ళు ఇది చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుంది, left right brain at a time హార్మోనైస్గా activate అవుతున్నప్పుడు, ఈ రెండింటి మధ్య న్యూరల్ యాక్టివిటీ అంతా కూడా న్యూరల్ ఫైరింగ్స్ ప్రాపర్గా జరుగుతూ ఉన్నప్పుడు, బ్రెయిన్లో న్యూరల్ నెట్వర్క్ స్ట్రెంగ్త్ అయినప్పుడు కాలక్రమంలో వయసు పెరిగే కొద్దీ జ్ఞాపక శక్తి చాలామంది తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రాపర్ యాక్టివేషన్, ప్రాపర్ యూసేజ్ లేకపోవటం వలన.
ఎస్. జనరల్‌గా సార్ ఇప్పుడు మీలాంటి వాళ్ళు అంటే అన్ని విషయాల గురించి బాగా తెలిసిన వాళ్ళు ఏ బ్రెయిన్ ఎక్కువ యూజ్ చేస్తారు? లాజికలా? క్రియేటివిటీయా?
లాజికల్ అవసరమైనప్పుడు లాజికల్లో. సో లాజికల్గా మాట్లాడాలి, ఇది ఓన్లీ లాజికల్గా చెబితే అర్థమవుతుందంటే లాజికల్లో. క్రియేటివ్గా మాట్లాడాలని చెప్పేసి అనుకున్నప్పుడు ఆటోమేటిక్ క్రియేటివ్ బ్రెయిన్. అంటే అవసరాన్ని బట్టి ఎక్కడ స్టిమ్యులేట్ అవ్వాలో అక్కడ స్టిమ్యులేట్ అయిపోతుంది. అంటే ఇప్పుడు మనం స్పెసిఫిక్గా నేను ఏదైనా కానీ ఇప్పుడు మనం చంద్రుడిని చూసి ఎంతో పర్సానిఫై చేస్తూ ఉంటాం. చంద్రుడి కంటే కూడా ఒక మనిషి ఆలోచన శక్తి, ఇమాజినేషన్ అనేది చాలా ఇంకాస్త ఎక్కువ పర్సనిఫై చేయగలుగుతుంది అనేది సంథింగ్ ఎగ్జాంపుల్ చెప్పబోతున్నాను అనుకోండి. నా ఇమాజినేషన్ అంతా కూడా చంద్రుడి దగ్గరికి ఇంకాస్త బియాండ్ రైట్ బ్రెయిన్కి వెళ్ళిపోతుంది.
ఓహ్!
అలా కాకుండా నేను five plus four equal to nine అని చెప్పేసి అన్నప్పుడు లెఫ్ట్ బ్రెయిన్కి వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో మన యూసేజ్ అనేది ఎక్కడ ఉందో దాన్ని బేస్ చేసుకుని ఆ యాక్టివేషన్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చాలామంది ఏంటంటే క్రియేటివ్గా పెయింటింగో లేకపోతే ఇప్పుడు నేను ఖాళీగా ఉన్నప్పుడు అలా రాస్తూ ఉంటా, సంథింగ్ రకరకాల ఆర్టికల్స్ రాస్తూ ఉంటా. రాసేటప్పుడు నా రైట్ బ్రెయిన్ యాక్టివేషన్ అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో మనిషికి లైఫ్లో నేను ఇంతే అని చెప్పేసి అని కాకుండా జీవితాంతం నేర్చుకుంటూ ఉండాలి.
ఓకే. ఎవ్రీ డే ఏదో ఒక కొత్త విషయం గురించి అంటారా?
ఏదో ఒకటి సంథింగ్. ప్రాక్టికల్గా చెప్పాలంటే నేను డార్క్ రూమ్ అని అంటారు, ఫోటోగ్రఫీస్ డెవలప్, ఫోటోలు డెవలప్ చేసేది. డార్క్ రూమ్లో ఫోటోలు కడగలుగుతాను నేను.
ఓహ్!
అలాగే డిటిహెచ్ ఇవి ఉంటాయి చూసారా, యాక్చువల్లీ కేబుల్ నెట్వర్క్స్, వాటిలో రిసీవర్స్ వాటన్నిటిని యాంటీనాస్ అలైన్మెంట్ దగ్గర నుంచేసి అవి నేను చేయగలుగుతాను. మెడికల్ షాప్లో ఫార్మసీలో ఒక ఒక ఫుల్ డే నన్ను కూర్చోబెడితే కనుక ఏ మెడిసిన్ ఏది ఇవ్వాలో నేను చేయగలుగుతాను.
సార్ ఎలా సార్ అసలు మీకు సంబంధమే లేవు కదా సార్ ఇవేమి?
ఇవన్నీ కూడా నేను అవుట్ ఆఫ్ my passion నేను తెలుసుకున్న నేర్చుకున్నవి.
నేర్చుకున్నాయే.
సో న్యూరాలజీ, న్యూరో సైన్స్ మీద నేను ఇన్డెప్త్ క్లాసులు తీసుకుంటూ ఉంటాను. అలాగే బ్రెయిన్ గట్ట కనెక్టివిటీ గురించి చేస్తాను, ఆ ఎపిజెనెటిక్స్ గురించి మాట్లాడుతూ ఉంటాను, స్పిరిచువాలిటీ, వన్నెస్ గురించి, క్వాంటమ్ ఫిజిక్స్ గురించి మాట్లాడుతూ ఉంటాను. సో టెక్నాలజీ గురించి అందరికీ తెలిసిందే, పూర్తిగా సైబర్ క్రైమ్ పోలీస్ డిపార్ట్మెంట్కి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను.
హండ్రెడ్ పర్సెంట్ అందులో మీరు అసలు మిమ్మల్ని తీసేయడానికి లేదు. అందులో మీరు అసలు ఏదో అంటారు కదా, మిమ్మల్ని కొట్టిన పిండి అంటారు కదా, అలా.
సో ఇలాగా అన్ని డొమైన్స్ ఇది అదని కాకుండా ఈరోజు నేను యాక్చువల్లీ కొత్తగా నేను నేర్చుకుంటుంది ఏంటంటే కనుక బ్యాచ్ ఫ్లవర్ రెమెడీస్ అని చెప్పేసి దాని గురించి, అట్ the same time వచ్చేటప్పటికే ఆక్యుపంచర్ నేను నేర్చుకొని ఉన్నాను, ఫ్రీక్వెన్సీ మెడిసిన్ నేర్చుకొని ఉన్నాను. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డొమైన్స్. నేను బై డిఫాల్ట్ వచ్చేటప్పటికి ఐసీడబ్ల్యూఏ కాస్ట్ అకౌంటెంట్ని, అలాగే సివిల్ సర్వీసెస్కి నేను ప్రిపేర్ అయ్యి ఉన్నాను, అలాగే సినిమా జర్నలిస్ట్గా వర్క్ చేసి ఉన్నాను. సో వీటిల్లో అందరూ ఒకదానికి లిమిట్ అయ్యేసి జీవితాన్ని జీవించడం ఎంత బోరింగ్గా ఉంటుంది చూడండి.
హ్మ్. కాదు సార్, అసలు మీ బుజ్జి బ్రెయిన్‌లో ఇన్ని విషయాలు ఎలా పడుతున్నాయి సార్ అసలు?
ఇంట్రెస్ట్ అంతే, ప్యాషన్. ఇందాక మీరు ఈ కాన్సెప్ట్ అనేది మీరు మాట్లాడే ప్యాషన్ అన్నారు చూసారా? సో అందుకనే కాలేజీకి వెళ్ళే వ్యక్తికి, టీనేజ్లో ఉన్న వ్యక్తికి ఎలాగైతే లైఫ్ పట్ల ఇంట్రెస్ట్ ఉంటుందో అదే సేమ్ సార్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ నాకు ఇప్పుడు కూడా ఉంది.
ఓకే.
సో మనకి ప్యాషన్ ఉన్నప్పుడు ప్యాషన్ అనేది ఒక మనిషిని ఎప్పుడు కూడా గ్లో పెంచుతుంది, ఒక మనిషిని ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంచుతుంది, ఒక మనిషి లైఫ్ స్పాన్ పెంచుతుంది, ప్లస్ ఎప్పుడు హ్యాపీగా ఉండేలా చేస్తుంది.
ప్యాషన్ అన్నంత వరకు ఓకే. మరి ప్యాషన్‌లో ఇంత ప్యాషనా? ఆ వర్డ్ మిమ్మల్ని చూసి పెట్టినట్లుంది ఆ ప్యాషన్ అనేది. ఎందుకంటే ఒక మనిషికి కొన్ని క్వాలిటీస్ వరకు ఓకే. అంటే వీళ్ళు మంచి ప్లేయర్, లేకపోతే వీళ్ళు బాగా చదువుతారు, ఏదైనా ఒక స్పోర్ట్స్ పట్ల చాలా మంచి అవగాహన ఉంది, ఇంతవరకు ఓకే. మీరు ఎక్కడ వన్ నెంబర్ నుంచి హండ్రెడ్ నెంబర్లో ఆల్మోస్ట్ సగం ఆల్మోస్ట్ మీకు తెలియనివి ఏమీ లేనట్లే ఉన్నాయి. ఎందుకంటే నేను ఒకసారి చాలా లాంగ్ బ్యాక్ ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ మీ స్టేటస్ చూశాను. What is Sridhar Nallamothu అని చెప్పేసి పెట్టేసేసి ఈ క్వాలిటీస్ అన్నీ పెట్టారు మీరు. కానీ ఒకటి మాత్రం రియలైజ్ అవుతున్నాను సార్, ఒక యాజ్ ఏ స్పిరిచువల్ గురువుగా మాత్రమే మేము మిమ్మల్ని ఈ ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేస్తున్నాం, కానీ మిమ్మల్ని యూజ్ చేసుకుంటే చాలా రకాలు ఉన్నాయి మాకు. Anyways, it was really nice subject sir. అంటే మీరు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం చాలా బాగుంది. But at the same time end of అంటే మీరు ఫైనల్గా మాకు ఇచ్చింది ఎలా ఉందంటే, ఒక మనిషి ఎన్నైనా నేర్చుకోవచ్చు ఒక ప్యాషన్ ఉంటే అని చెప్పేసి మాత్రం అది హండ్రెడ్.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను క్లోజ్ చేస్తాను.
యా.
యాక్చువల్లీ ఇప్పుడు నేనేదో సంథింగ్ అన్నట్లు మీరు అనుకోవద్దు. సుంకర పాపారావు గారు అని చెప్పేసి అని modern academy Vijayawada. Modern academy అంటే ఎంతోమంది సీఏలు ఐసీడబ్ల్యూఎల్ని తయారు చేసిన వ్యక్తి.
ఓకే.
నేను ఐసీడబ్ల్యూ చదువుకునేటప్పుడు ఆయన యాక్చువల్లీ ఇప్పటికీ కూడా అక్కడ చాలా పెద్ద సెలబ్రిటీ. ఆయన హాస్టల్లో ఖాళీ లేకపోతే వాళ్ళ ఇంట్లో అట్టి పెట్టుకున్నారు. అట్టి పెట్టుకుంటే మేము నలుగురు వాళ్ళ పక్క రూమ్లో ఉండేవాళ్ళం.
Wow.
మేము పుస్తకాలు పట్టుకొని ఇలా కింద బాసం బట్టలు వేసుకుని కూర్చొని చదువుకుంటుంటే ఆయన అప్పటికే ఆయన పేరు పక్కన వచ్చేటప్పటికే పదిహేను పదహారు డిగ్రీలు ఉన్నాయి అప్పటికే. సో ఆయన పగలంతా క్లాస్ చెప్పేసి వస్తారు అకాడమీ మొత్తం మీద, దాని డైరెక్టర్ ఓనరు. సో సాయంత్రం వచ్చేటప్పటికే ఈ పదిహేను పదహారు డిగ్రీలతో పాటు కొత్తగా వచ్చేటప్పుడు ఏఎంఐ కావచ్చు, రకరకాల ఏదో సంథింగ్ కోర్సులు చేస్తా పుస్తకాలు పట్టుకుని మా పక్కన కూర్చొని బాస పట్టలు వేసుకొని ఆయన చదువుకుంటూ ఉండేవాళ్ళు.
వావ్,
సో అలాంటి వాళ్ళ నుంచి నేర్చుకోవాలి అంతే.
super sir. బయట sridhar nallamothu గారు లాంటి వాళ్ళు బయట ఎంతోమంది ఉన్నారు. సో మీలాంటి వాళ్ళందరూ నిజంగా మాకు చాలా inspiration sir. Thank you so much.